సాధక ప్రియులకు, సాధకోత్తములకు శుభోదయం, శుభాశిష్యులు. చాలా అత్యద్భుతమైనటువంటి మనము ఎంతగానో ఈ విషయాల గురించి మనం ఆలోచిస్తూ ఉంటాము. ఎలాగైనా దీన్ని సాధించాలన్నటువంటి విషయం గురించి మనం ఆలోచిస్తూ ఉంటాము. మనకు ఆలోచనకు కార్యరూపం దాల్చుకోవడానికి మనం ఏ విషయాల గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటామంటే ధనం గురించి, లోకవశ్యం గురించి, జనవశ్యం గురించి, స్త్రీవశ్యం, రాజవశ్యం, ఇటువంటి విషయాల గురించి పదే పదే మనం ఆలోచిస్తూ ఉంటాము. మరి వీటిని ఎలా సాధించుకోవడానికి త్రిలోక మోహిని మంత్రం, దీన్ని త్రిలోక వశ్య మంత్రం అని కూడా అంటాం. దీనికి ఒక యంత్రం కూడా ఉంటుంది. మరి ఈ యంత్రానికి సంబంధించినటువంటి మంత్రం కూడా ఉంటుంది. ఈ యంత్రాన్ని, ఈ మంత్రాన్ని ఉపయోగించి దానికి ఒక తాంత్రిక విధానం కూడా ఉంటుంది. దాన్నే లలాట తిలకము అని కూడా అంటాము. ఈ లలాట తిలకాన్ని తయారు చేసుకొని మేము చెప్పినట్టుగా మరియు ఈ యంత్రాన్ని కూడా తయారు చేసుకొని ఈ మంత్రాన్ని చదివి మనం ఉపయోగించుకున్నట్లయితే త్రిలోకం కూడా, త్రిలోక వశ్యం అంటే మూడు రకాల వశ్యజనం అనేది జరుగుతుంది. రాజవశ్యం, స్త్రీవశ్యం, జనలోక వశ్యం, ధనవశ్యం కూడా జరుగుతుంది. ధనకార్యం కూడా రూపుదిద్దుకుంటుంది. ఈ మంత్రాన్ని మరి సాధన చేసుకునేటప్పటికీ సాధన క్రమంలోనే మనకు అన్ని రకాలుగా బాధలు తొలగిపోయి శుభ ఫలితాలు అనేటివి మన కళ్ళ ముందు దర్శనమిస్తూ మన లౌకిక జీవన విధానంలో మనకు ఎప్పటికప్పుడు అర్థమవుతుంటుంది. గత కాలంలో ఎలా ఉండే మన జీవన విధానము ఇప్పుడు ఎలా ఉంది అన్నది మనము ఈ మంత్రాన్ని సాధన చేసే టైంలోనే అర్థమవుతుంటుంది. కాబట్టి సాధన చేసే ముందు సాధక ప్రియులు, సాధకోత్తములు దయచేసి అర్థం చేసుకోవాలి. ఇటువంటి చాలా గోప్యమైనటువంటి మంత్ర రహస్యాలను సాధించుకోవాలనుకున్నప్పుడు మరి నిష్ఠులైనటువంటి మాలాంటి గురువుల దగ్గర మాత్రమే ఇటువంటి మంత్రాలను తీసుకోవాలి. యంత్రాలను కూడా మేమే తయారు చేసి ఆ యంత్రానికి పూజ చేసి విధి విధానాలతో మీకు యంత్రం కట్టి మంత్రాన్ని ఉపదేశం ఇవ్వడం జరుగుతుంది. తరువాత మీరు ఈ లలాట తిలకం కూడా మీరు మరి మా దగ్గరకు వస్తే మేమే తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. మరి కనుక మరి సాధకోత్తములు, సాధక ప్రియులు దయచేసి చెప్పేటటువంటి అక్షరాలని జాగ్రత్తగా పునఃపరిశీలించుకొని, చదివేటటువంటి అక్షరాలను కూడా పునఃపరిశీలించుకున్న తరువాతనే మరి మాకు ఫోన్ చేసి మా దగ్గరకు వచ్చి మంత్రాన్ని ఉపదేశం తీసుకొని పోవాలి. కానీ చాలా వరకు మాత్రం ఈ మంత్రంతో మనకు అనేక రకమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి. ఈ మంత్రాన్ని ఏదో దెయ్యాలకు, భూతాలకు, గాలులకు, షెర్దుబాట్లకు దీనికి సంబంధించిన మంత్రం కాదు ఇది. ఇదేమైనా వశీకరణంలో సంబంధించి చాలా రహస్యమైనటువంటి వశీకరణ మోహిని మంత్రం ఇది. త్రిలోక మోహిని మంత్రం. ఈ మంత్రాన్ని ఈ యంత్రానికి మనం ఉచ్చరించడం ద్వారా అదొక అతీతమైన శక్తిని కలిగి ఉంటుంది. ఆ శక్తి మూలంగా మనం ధరించిన ఈ బొట్టు మూలంగానే మనకు అన్ని ఫలితాలు అనేవి జరుగుతాయి, శుభ ఫలితాలు. ఈ మంత్రాన్ని కానీ యంత్రానికి కానీ ఈ లలాట తిలకం తయారు చేసుకుని ఇచ్చేదానికి కానీ మొత్తానికి మేము 13,016 రూపాయలు గురుకట్నం కింద తీసుకోవడం జరుగుతుంది. ఒకసారి ఈ మంత్రం చదువుతాను, వినండి. ఓం సర్వజనామోహిని బీజశక్తిముఖి బృహస్పతి త్రైలోక్యమోహిని సర్వముఖావందిని లలాటవదిని మమ రాజవశ్యం శ్రీవశ్యం జనవశ్యం లోకవశ్యం ధనకార్యాన్ని హాం శ్రీం హోం హౌం క్లీం సం హం హైం కురుకురు స్వాహ. చాలా అద్భుతమైన మంత్రం. మళ్ళొక్కసారి కూడా చదువుతా వినండి. ఓం సర్వజన మోహిని బీజశక్తిముఖి బృహస్పతి త్రైలోక మోహిని సర్వముఖి వందిని లలాటవదిని మమ రాజవశ్యం శ్రీవశ్యం జనవశ్యం లోకవశ్యం ధనకార్యాన్ని హాం శ్రీం హోం హం క్లీం సౌం హం హైం కురుకురు స్వాహ. ఇది విధానంలో చదివేటటువంటి ప్రయోగ విధానం చదివేటటువంటి పద్ధతి ఇది. ఇంతకుముందు చెప్పింది మరి పుస్తక రూపంలో చదివేది. ఈ ప్రతిరోజు మోహిని దేవత ఫోటో పెట్టుకొని మొదటి రోజు కొబ్బరికాయ కొట్టి అగరబత్తీలు కాల్చి పూలు పండ్లు పెట్టి సాధన మొదలు పెట్టాలి. మనం సాధన మొదలు పెట్టే రోజు కొబ్బరికాయ కొట్టాలి, అమ్మవారి ఫోటో పెట్టుకొని. తర్వాత ప్రతిరోజు 21 సార్లు 45 రోజులు బ్రహ్మగడియలో 4 గంటల నుంచి 5 గంటల మధ్య ప్రాంతంలో లేచి స్నానం చేసి అగరబత్తీలు కాల్చి చదివిన మంత్రం సిద్ధిస్తుంది. తర్వాత ఈ పై యంత్రానికి 11 సార్లు అభిమంత్రించి ధరించాలి. ఈ యంత్రాన్ని చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మరి లలాట తిలకం కూడా తయారు చేసుకునే విధానం ఉంటుంది. గోరోజనము 1 తులము, వెలిగారం 5 గ్రాములు, మొగలి చంద్రం అంటే చందుపువ్వు పౌడర్ ఫలము, మంచి కుంకుమ 50 గ్రాములు, పిల్లలు పుడితే పగిలిన కోడిగుడ్లు పెంకులు ఉంటాయి, అవి మెత్తగా దంచి అన్నిటి ఒక దగ్గర కలిపి దాన్ని తేనెతోటి కలిపి మద్దించి సెంటు కలుపుకొని ఆ బొట్టు పెట్టుకోవాలి. ఆ బొట్టు పెట్టుకునే ముందు ఈ మంత్రాన్ని చదవాలి, 3 సార్లు 6 సార్లు చదవాలి. అభిమంత్రించుకుని బొట్టు పెట్టుకుంటే మాత్రం చాలా చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. ఇది చాలా పురాతనమైన గ్రంథాల నుంచి సేకరించబడింది. ఇది మామూలు ఆషామాషి మంత్రమేమి కాదు. దీనితో చాలా రకాల అతీతమైన శక్తులను పొందవచ్చు. ఈ మధ్యలో కొంతమంది అరే వాడికి చాలామంది లోబడిపోతుర్రు, ఇట్లా అందరూ వాడికి వశమవుతుర్రు అని చెప్పని కొన్ని పల్లెటూరు గ్రామాన్న ప్రాంతాలలో అనుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఇటువంటి మోహిని వశీ మంత్రంతో మాలాంటి గురు సాధుల దగ్గరకు వచ్చి తయారు చేసుకుని పెట్టుకుని పోవడం వల్లనే ఇవన్నీ సాధించుకోగలుగుతారు. కాబట్టి సాధక ప్రియులారా, దయచేసి ఎలాంటి ఫేక్ వీడియోలు నమ్మకండి.
మాలాంటి మరి అక్షరరూపకంగా లిఖితపూర్వకంగా రాసి చదివి వినిపించి విధి విధానాలు అన్నీ కూడా సిద్ధింపజేసుకొని మంత్రాలని చెప్పేటటువంటి సిద్ధగురువులను నమ్మండి. మరి వారి దగ్గరికి వెళ్ళి ఇలాంటి మంత్రాలను ఉపదేశం తీసుకోవడం ద్వారా చాలా అద్భుతమైన ఫలితాలు పొందుతారు మీరు. కాబట్టి మరీ మరీ చెబుతున్నాను, దయచేసి అర్థం చేసుకొని మంత్రం మీద పట్టు అవగాహన ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి, అంటే మాలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాత్రమే తీసుకోండి. కానీ ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర పోలు చేసి తీసుకొని పోవడం వల్ల మీకు టైం వేస్ట్, ధనం వేస్ట్ అవుతుంది. కనుక దయచేసి అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ఓం నమ శివాయ నమః.